హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. పీఎం కిసాన్ రైతులకు కేంద్రం గుడ్ న్యూస్. ఈ పథకం కింద ఏటా పదిహేను లక్షల సాయం ఎలా అప్లై చేసుకోవాలంటే అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. దేశ జనాభాలో సగానికి పైగా ప్రజలు వ్యవసాయంపై ఆధారపడి జీవిస్తున్నారు. పంట పండించడం కోసం భారీగా పెట్టుబడి పెడుతున్నారు. వాతావరణం పరిస్థితులు, పురుగు మందులు, విత్తనాలు, ఎరువులు ధరలు పెరగడంతో రైతులకు పెట్టుబడి కూడా రావడం లేదు. ఈ నేపథ్యంలో రైతులకు ఉపశమనం కల్పించాలని వ్యవసాయ రంగం నిపుణులు చెబుతున్నారు. మరోవైపు రైతులకు కూడా ఉద్యమాలు ఉద్యమాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే కేంద్ర ప్రభుత్వం రైతులకు సంక్షేమానికి పథకానికి అమలు చేస్తుంది. అందులో భాగంగానే ప్రధానమంత్రి కిసాన్ సన్మాన్ నిధి పీఎం కిసాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద రైతులకు ఆర్థిక సాయం కేంద్రం ప్రతి ఏటా ఆరు వేలు వారి బ్యాంక్ ఖాతాలో జమ చేస్తుంది. ఇది కాకుండానే రైతుల కోసం ప్రభుత్వం మరో పథకాన్ని అమలు చేస్తుంది. ఈ పథకం కింద రైతులకు వారి వ్యాపారానికి ఆర్థిక సాయం అందజేస్తుంది. ఇంతకీ స్కీమ్ ఏంటిది? కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి Kisan farmer producer organisation P M K F P O అనే కొత్త పథకాన్ని ప్రవేశపెట్టింది. ఈ రైతులకు వ్యాపారంగా బలోపేతం చేయడానికే, వారిని స్వావలంబన చేయడానికే కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రవేశపెట్టింది. పథకం కింద పదకొండు మంది రైతులకు సమూహంగా ఏర్పడించాలి. అంటే రైతు ఉత్పత్తిదారుల స్థలం ఎఫ్పిఓగా ఏర్పడి వ్యవసాయానికి సంబంధించిన వ్యాపారాన్ని స్థాపించడానికి ప్రభుత్వం పదిహేను లక్షల ఆర్థిక సాయం అందిస్తుంది. ఈ పథకం ద్వారా రైతులకు వ్యవసాయ రంగాన్ని మరింత బలోపేతం చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలంటే ఈ స్థలంలో కనీసం పదకొండు మంది రైతులు ఉండాల్సి ఉంటుంది. అప్పుడే ఈ పథకాన్ని రైతులకు సద్వినియోగం చేసుకోగలరు. లేకపోతే ఈ పథకం రైతులకు సద్వినియోగం చేసుకోలేకపోవచ్చు. ఈ పథకం కోసం ఎలా దరఖాస్తులు చేసుకోవాలి అంటే రైతులు ఎఫ్పిఓ ఏర్పాటు చేయగల సామర్థ్యం కలిగి ఉంటే రైతులు ఈ పథకం ప్రయోజనాలను పొందేందుకు ఆన్లైన్లో దరఖాస్తులు చేసుకోవచ్చు. అందుకోసం ముందుగా ఈ పథకం అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి అనంతరం హోమ్ పేజీలో వివరాలు నమోదు చేసుకోవాలి. ఆ తర్వాత లాగిన్ అవ్వాలి. ఆ ఈ క్రమంలోనే మీరు అభ్యర్థించిన మొత్తం సమాచారాన్ని నమోదు చేసి దరఖాస్తులు సమర్పించుకుంటుంది. లేకపోతే పిఎఫ్ఓ ఎఫ్పిసిల మొబైల్ యాప్ ద్వారా ఈ నామ్ పోస్టల్లో నమోదు చేసుకోవచ్చు. లేదంటే సమీపంలోని ఈ కామ్ నుండి ఈ స్కీమ్లో రిజిస్ట్రేషన్ కోసం మీరు ఎఫ్పిఓ ఎండి లేదా సిఇఓ లేకుంటే మేనేజర్ పేరు, చిరునామా, మెయిల్ ఐడితో పాటు ఫోన్ నంబర్ పేర్కొనాలి. అప్పుడు మనకు వచ్చే మొత్తం నగదు ఎఫ్పిఓ ఎఫ్సి ఎఫ్పిసి ఒక బ్యాంక్ ఖాతాకు జమ చేస్తుంది. రైతులు మొత్తం చెల్లింపు పోస్టల్ క్రెడిట్ ద్వారానే చెల్లిస్తుంది. ఈ పోస్టల్ జగదీశ్వరరావు జర హిందుస్థాన్ టైమ్ తెలుగులో. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.